Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే kudumbasthan. ఇది ఒక రకంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లైఫ్ అనే దాని గురించి ఈ సినిమాలో చూపించినారని నేను చెప్పొచ్చు. డైరెక్టర్ రాజేశ్వర్ కలిసామి అయితే భలే చూపించినారు. మిడిల్ క్లాస్ జీవితం ఎలాగుంటుంది, దాంట్లో జాబ్ చేసే పర్సన్ ఏ రకంగా ఇంట్లో ట్రీట్ చేస్తారు, సపోజ్ డబ్బులు లేకపోతే వాళ్ళు ఏ రకంగా ట్రీట్ చేస్తారు ఫ్యామిలీ పర్సన్స్ అనే దాని గురించి కూడా ఈ సినిమాలో భలే చూపించినారు అనమాట. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. దాంట్లో manikandan యాక్టింగ్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. ఇంకా హీరోయిన్ యాక్టింగ్ సాన్వే మేఘన, ఆర్ సుందర్ రాజన్ వీళ్ళంతా చాలా బాగానే చేసినారని నేను చెప్తున్నాను. సో సినిమా అయితే zee5 లో ఉంది. చాలా మీకు ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది. మిడిల్ క్లాస్కి వచ్చే కష్టాలు, మళ్ళీ ఆ కష్టాలని వాళ్ళు కప్పిపుంచడానికి మళ్ళీ అప్పు చేస్తారు. ఆ అప్పుని ఏ రకంగా తీర్చాలా లేక వద్దా అనేది, ఎంత ప్రాబ్లమ్స్ వస్తాయి, దాన్ని ఏ రకంగా వాళ్ళు సాల్వ్ చేస్తారు అనేది ఈ సినిమా. సో టోటల్గా చెప్పాలంటే డబ్బులు లేదంటే ఏది ఎవరు రెస్పెక్ట్ ఇవ్వరు అనేది ఈ సినిమాలో ముఖ్యంగా చూపించినారు. సో దానికైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఒక రకంగా చూస్తే ప్రతి ఒక్కరు మిడిల్ క్లాస్ లైఫ్, ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ లైఫే గుర్తొస్తుంది. ఆ రకంగా ఉందండి సినిమా అయితే. సో నేనైతే ఈ సినిమాని మీరు మిస్ అవ్వకుండా చూడండి అని నేను రికమెండ్ చేస్తున్నాను. zee5 యాప్లో కూడా ఇది లభ్యము. మరిన్ని అప్డేట్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.